Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మిమ్స్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. మిమ్స్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. అక్రమ కేసులు అన్యాయం. అక్రమంగా కేసులు పెట్టడాన్ని ఖండించండి. అక్రమ అరెస్టులు ఖండించండి. మిమ్స్ కార్మికుల సమస్యలు వెంటనే
నా పేరు శంకర్రావు, సిఐటియు విజయనగరం జిల్లా అధ్యక్షుడిని. గత 66 రోజుల నుంచి మిమ్స్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన కారణం మిమ్స్ యాజమాన్యం అన్యాయంగా కార్మికుల్ని సస్పెండ్ చేసింది, ఇద్దరు కార్మికుల్ని. దానివల్ల వాళ్ళు ఆందోళన చేస్తే లేబర్ డిపార్ట్మెంటు ఆ యాజమాన్యాన్ని తప్పుపట్టి చట్టాన్ని ఉల్లంఘించి యాజమాన్యం సస్పెండ్ చేస్తే యాజమాన్యం చేవాట్లు పెట్టి ఆ కార్మికుల్ని డ్యూటీలు కల్పించకుండా వాళ్ళకు మద్దతుగా, అలాగే 2017లో చేసిన వేతన ఒప్పందం ఇంతవరకు చేయలేదు, డిఏలు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఏ ఒక్క సమస్య పరిష్కారం కావట్లేదు. కంపెనీ ఈ హాస్పిటల్లో కార్మికుల్ని తీవ్రమైన ఇబ్బందులకి గురి చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం అని చెప్పి కార్మికులు సంఘం పెట్టుకుని ఆందోళన చేస్తే కార్మికులకి చేస్తున్న ఆందోళన చట్ట వ్యతిరేకమైనటువంటి ఆందోళన అని చెప్పి లేబర్ డిపార్ట్మెంట్ చెప్తుందంటే ఎందుకంటే సిగ్గుమాలిన పని ఇంకోటి లేదు. అలాగే ఈరోజు ఈ సమస్య శాంతియుతంగా పరిష్కారం అయిపోవలసిన సమస్య. దీనికి ప్రధాన కారణం మిమ్స్ యాజమాన్యానికే వైసీపీ నాయకులు అండగా ఉండడం వల్ల, అధికార పార్టీ అండ చూసుకొని ఈరోజు అన్యాయంగా కార్మికులు రోడ్డును నెట్టారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయట్లేదు. కాబట్టి మీరు ఇటువంటి ప్రయత్నం కార్మికుల్ని ఇబ్బందులు పెట్టాలని, బెదిరించాలని మీరు ప్రయత్నం చేస్తే చివరికి నీ యాజమాన్యం, నీ పార్టీ సర్వనాశనం ఖాయమని చెప్పేసి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
నెల్లిమర్ల మిమ్స్లో 400 మంది కార్మికులు అక్కడ పేదలకి హాస్పిటల్లో అనేక సేవలు అందిస్తా ఉన్నారు. కానీ వీళ్ళకి మాత్రం అందరికీ ఆరోగ్యం గురించి చెప్పే మిమ్స్ కార్మికులు మాత్రం ఆరోగ్యాలు అవసరం లేదంట. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి అని చెప్పేసి 2017 నుంచి చాలా శాంతియుతంగా ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని అనేక మార్లు పదే పదే కోరుతా ఉన్నారు.
ఒకవైపు ధరలు పెరుగుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మధ్యలో కరోనా వచ్చింది. కరోనా టైంలో అడగటం భావ్యం కాదు అనే మానవత్వంతో మిమ్స్ కార్మికుల సేవలు అందించిన పరిస్థితి ఉంది. కరోనా పోయిన తర్వాత కూడా కనీసం వేతన ఒప్పందం చేయకుండా, డిఏ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడతా ఉంది. అడిగిన వాళ్ళని అక్రమంగా తొలగించడం, వేధించడం పరిస్థితుల్లో మీరు యూనియన్ ఉండొద్దు అని చెప్పేసి అక్రమంగా ఈరోజు మిమ్స్ యాజమాన్యం చట్టాలన్నింటినీ ఉల్లంఘించి నిర్దాక్షిణ్యంగా 66 రోజుల నుండి వీధుల్ని కార్మికుల వీధుల్లో పెడితే ఈ లేబర్ డిపార్ట్మెంట్ ఏమి గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతుంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ విజయనగరంలో కలెక్టర్ పరిపాలనలో ఉన్నారా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు పోలీసులు ఎవరు డబ్బులతోటి ఈరోజు అమ్ముడు పోయి ఈరోజు మిమ్స్ కార్మికుల్ని రాత్రి అర్ధరాత్రి మిమ్స్ లో పనిచేస్తున్న మహిళా కార్మికులను కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టే హక్కు మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు 12 మంది ఆ మిమ్స్ కార్మికుల్ని, సిఐటి నాయకుల్ని మొత్తాన్ని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రిమాండ్ పెడతా ఉన్నారు. ఇదా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం దమన నీతి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు కార్మికులు ఏదో భయపెడితే కేసులతోటి అక్రమంగా అరెస్టులు చేస్తేనో నాన్ బెయిలబుల్ కేసులు పెడితేనే భయపడతారనుకుంటే నీ తాత తరంగా కాదు ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఈ రోజు మిమ్స్ కార్మికులు ఒంటరిగా లేరు. వెంటనే యాజమాన్యం చర్చలో పిలిచి ఇచ్చిన హామీ మేరకు వేతన ఒప్పందం చేయాలి, డిఏ అమలు చేయాలి, శాంతియుతంగా వాళ్ళని విధుల్లో తీసుకోవాలని చెప్పేసి అడుగుతాను. లేకపోతే ఈ పోరాటం రాష్ట్ర వ్యాప్త పోరాటంగా మారిద్ది. సిఐటి అనుబంధ 10 లక్షల మంది కార్మికులు మిమ్స్ కార్మికులు మద్దతుగా ఉంటారు. ప్రభుత్వం తేల్చుకోవాలి. ఈ రోజు మిమ్స్ సమస్య పరిష్కారం చేస్తావా, మొత్తం కార్మికులు వీధుల్లో రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అరెస్టులతో మా ఉద్యమాన్ని ఆపలేరు. మీ అరెస్టులతో మా ఉద్యమాన్ని ఆపలేరు. చట్టాన్ని ఉల్లంఘిస్తున్న యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి. చట్టాన్ని ఉల్లంఘిస్తున్న యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి. మా సమస్యలు పరిష్కరించేంత వరకు,
అయ్యేంత వరకు మిమ్స్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. మిమ్స్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. అక్రమ కేసులు అన్యాయం. అక్రమంగా కేసులు పెట్టడాన్ని ఖండించండి. అక్రమ అరెస్టులు ఖండించండి. మిమ్స్ కార్మికుల సమస్యలు వెంటనే అక్రమ అరెస్టులను ఖండించండి. మిమ్స్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. మిమ్స్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. మిమ్స్.